పేషెంట్స్ కొంతమంది కాన్స్టిపేషన్ తో బాధపడుతూ ఉంటారు ఈ పర్టికులర్ పేషెంట్ మోషన్కి వెళ్ళేటప్పుడు గట్టిగా ముక్కితే స్ర కోతారు అవునా సో దానికి కొన్నిసార్లు ఈ అంటే యాభై నలభై ఐదు ఏళ్ళు కంటే పైబడి ఉన్నాడు కాబట్టి కొల్ల స్టూపీ చేసాం పాలిప్షర్ ఉన్నాయా లేదా అని యాభై ఏడు సంవత్సరాలు యాభై ఏడు సంవత్సరాలు సో తర్వాత మలం దగ్గర ఉన్న మస్సులు టైట్ గా ఉన్నది సో దానికి ఒక స్పెషల్ ప్రొసీజర్ షార్ట్ ఎనస్థిషియా మీరు చిన్నగా మొత్తం నేను తెలియదు అయిపోయిన తర్వాత ఏమంటే నడుచుకుంటూ వచ్చారు దీనికి పైల్స్ కూడా ఉన్నాయి పైల్స్ కిను తర్వాత ఈ ఆ మసిల్ కూడా రిలాక్స్ చేయడం అనేది జరిగింది సో ఫార్వర్డ్ సో క్వశ్చన్ ఈజ్ మీకు ఎలా అనిపించింది ప్రొసీజర్ భయపడ్డారా ఫస్ట్ లేదు సార్ అంటే భయం ఏం లేదంటే కొంచెం ఈ లేజర్ గురించి కొంచెం ఐడియా ఉంది సార్ నాకు ఓకే లేజర్ ద్వారా తొందరగా కోవి పోవచ్చు అన్న కొంచెం ఇది ఉంది అందుకే అంటే మీ వీడియోలు కూడా ఇంతకు చూస్తా ఉంటా ఓకే సో ఆ ప్రొసీజర్ అయిన తర్వాత ఐదు నిమిషాల్లో లేచి నడుచుకుంటూ వచ్చా అవును సార్ అర్థమైనా సో మీకు మొత్తం ఇచ్చారు ఏం తెలియలేదు అవును సార్ అప్పుడు ఏం వెళ్ళలేదు అయిపోకుండా మళ్ళీ మీరు పిలుస్తున్నారు అని చెప్పి లేపి తీసుకొచ్చి నడుచుకుంటూ వచ్చేసి నడుచుకుంటూ వచ్చు ఇప్పుడు మీకు వెనకాల పెయిన్ ఉందా వెనకాల సార్ నిన్నటి నుంచి ఇప్పటివరకు కొంచెం పెయిన్ కూడా లేదు చాలా మంది వచ్చి అదే పెయిన్ ఉందా పెయిన్ ఉందో అంటే లేదు పెయిన్ ఏం లేదు ఇప్పటివరకు కూడా ఏం లేదు పెయిన్ అంది ఓకే సో అదొక పాయింట్ తర్వాత ఈయనకి ఆనోమిట్రీ బయో ఫీడ్బ్యాక్ అనేది కూడా రీఎక్సర్సైజ్ చేసి మోషన్ ఫ్రీగా అవడానికి ట్రై చేస్తున్నాము సో నేనైతే ఏంటంటే చాలా మంది మలబద్ధత బాధపడుతూ ఉంటారు పైల్స్తో దానివల్ల పైల్స్ వస్తూ ఉంటాయి పైల్స్ చేసుకోవాలి ప్రొసీజర్కి పెయిన్ ఉందా లేదా అని చాలా మంది అడుగుతూ ఉంటారు సో ఇన్ని అడగని చెప్తారు మీ ఎక్స్పీరియన్స్ ఎలా అని ఓవరాల్ ఓవరాల్గా ఇక్కడ సార్ చాలా బాగుంది సార్ నేను నేను చిన్నప్పటి నుంచి నాకు దాదాపు మలబద్ధకం ఉంది అయితే ఇప్పుడు ఈ మధ్య ఎక్కువైంది కొంచెము కొంచెం వెయిట్ లాస్ అవుతున్నా అని చెప్పి ఒకసారి చూపించు ఓకే సో ఓవరాల్ హాస్పిటల్ ఎలా అనిపించింది చాలా బాగుంది సార్ నీట్ గా సౌండ్ లేకుండా అవును సో హాస్పిటల్ స్మెల్ రావు కదా బాగుంది అవును సో అది అది ఇంపార్టెంట్ ప్రతి హాస్పిటల్ వెళ్ళినప్పుడు మనకి హాస్పిటల్ స్మెల్ వస్తుంది కానీ లేటెస్ట్ టెక్నాలజీ తోటి స్మెల్ కూడా రాకుండా చూసుకోవడం అనేది కండింగ్ గ్యాస్ట్రే కేర్ ఒక ప్రత్యేకత పాలిటీస్ థ్యాంక్ యూ